అబ్రాహాము గుడారములోనున్న సారా యొద్దకు వెళ్ళి ఎన్ని మానికల మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చేయమని చెప్పాడు? ఏ 2, బి 7, సి 3, డి 4. అబ్రాహాము గుడారములోనున్న సారా యొద్దకు వెళ్ళి 3 మానికల మెత్తని పిండి తెచ్చి రొట్టెలు చేయమని చెప్పాడు. దేవుడు చివరిగా ఎంతమందిని బట్టి సొదొమ గొమొర్రాలను నాశనము చేయకయుందునని అన్నాడు? ఏ 10 మంది, బి 20 మంది, సి 30 మంది, డి 40 మంది. దేవుడు చివరిగా 10 మందిని బట్టి సొదొమ గొమొర్రాలను నాశనము చేయకయుందునని అన్నాడు. యోబు స్నేహితులు ఎన్ని దినములు మౌనంగా ఉన్నారు? ఏ 5, బి 6, సి 7, డి 8. యోబు స్నేహితులు 7 దినములు మౌనంగా ఉన్నారు. పేతురు Jesus ను ఎరుగనని ఎన్ని మార్లు బొంకాడు? ఏ 7 మార్లు, బి 3 మార్లు, సి 5 మార్లు, డి 2 మార్లు. పేతురు Jesus ను ఎరుగనని 3 మార్లు బొంకాడు. ఐగుప్తుకు పంపబడిన మొదటి తెగులు ఏమిటి? ఏ చీకటి, బి కప్పలు, సి మిడతలు, డి నీళ్లు రక్తంగా మారడం. ఐగుప్తుకు పంపబడిన మొదటి తెగులు నీళ్లు రక్తంగా మారడం. దావీదుతో స్నేహం చేసిన సౌలు కుమారుడు ఎవరు? ఏ యోనాతాను, బి మెఫీబోషెతు, సి మెల్కీషువా, డి ఇష్వి.
దావీదుతో స్నేహం చేసిన సౌలు కుమారుడు యోనాతాను. లోతు ఇంటిని ఎవరు చుట్టుముట్టిరి? ఏ. దేవదూతలు, బి. లోతు బంధువులు, సి. సొదొమ మనుష్యులు, డి. శత్రువులు. లోతు ఇంటిని సొదొమ మనుష్యులు చుట్టుముట్టిరి. ఉప్పు స్తంభంగా మారినది ఎవరు? ఏ. లోతు, బి. లోతు పెద్ద కుమార్తె, సి. లోతు చిన్న కుమార్తె, డి. లోతు భార్య. ఉప్పు స్తంభంగా మారినది లోతు భార్య. దివిటీలను మరియు బూరలను ఉపయోగించి కేవలం 300 మందితో మిద్యానీయులను ఓడించిన న్యాయాధిపతి ఎవరు? ఏ. దెబోరా, బి. గిద్యోను, సి. సంసోను, డి. ఒత్నీయేలు. దివిటీలను మరియు బూరలను ఉపయోగించి కేవలం 300 మందితో మిద్యానీయులను ఓడించిన న్యాయాధిపతి గిద్యోను. దేవుడు హాగరు కన్నులు తెరిచినందున ఆమె ఏమి చూసింది? ఏ. బావి, బి. సరస్సు, సి. ఎడారి, డి. నీళ్ల ఊట. దేవుడు హాగరు కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూసింది.